గౌరవ మంత్రువర్లు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతోమందికి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఎంతోమందికి ప్రాజెక్టు మీద ముందు ఏదో అద్భుతమైన కట్టడాలు టూరిస్ట్ పాయింట్ గా ఏదో పేరున్న ప్రాజెక్టులు జరిగిన అక్టోబర్ ట్వంటీ సెగండ్రంతో యావత్ ప్రజలు ఉలిక్కిపోవడంతో పాటు దాన్ని ఎన్నో అనుమానాలు వచ్చినాయి ఈ సంబంధంలో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఉత్తమ్ రెడ్డి గారు ఇప్పటికే రెండు మూడు సార్లు రివ్యూ చేసుకుని మళ్ళా ఈరోజు రివ్యూ పెట్టడం దీని మీద ఎన్ని విషయమని గా తెలుసుకోవడం చాలా సంతోషం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే గౌరవ మంత్రి వాళ్ళు శ్రీనివాసరెడ్డి గారు గౌరవ మంత్రి ప్రభాకర్ గారికి వివేక్ భాయ్ గారికి జీవనన్న గారికి ఈఎన్సీ గారు ఒకటే ఈఎన్సీ గారు నాకు ఒకటే రెండు మూడు క్లారిఫికేషన్ ఎక్కువ నేను స్పీచ్ చేయదలుచుకోలేదు మాకు మొత్తం ప్రాజెక్టు గురించి పూర్తిగా ఐడియా ఉన్నది ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ కాళేశ్వరం ప్రాణహిత మొదలుపెట్టినప్పుడు కూడా నేను ఇరిగేషన్లో మీ అన్ని లో కూడా అప్పుడు నేను గౌరవ అప్పటి ముఖ్యమంత్రి ఎవరిలో నన్ను ఇన్వాల్వ్ చేసి ప్రాజెక్టులో విజిట్ పంపించున్నాను అసలు తొమ్మిది గంటి దగ్గర మీరు కట్టడానికి అప్పుడున్న గవర్నమెంట్లో సబ్మిట్ చేయని మూడు వేల ఎకరాలు చిల్లరని అప్పుడు కన్విన్స్ చేసేదానికి అవకాశాలు ఉండే పెడ్డవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉండే అంత ముందు ఆయన ఎగరైజ్ చేసినప్పుడు ఆపోజిషన్ లీడర్ ఉండే గవర్నర్ విద్యాసావురావు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర బంధువు ఒప్పించిన కోటి రూపాయలకు ఎకరానికి ఇచ్చిన తుమ్మడేటి దగ్గర వన్ ఫిఫ్టీ పట్టితే గ్రావిటీతో ఎంటైర్ ప్రాజెక్టు అప్ టు వికారాబాద్ వరకు ఇప్పటి వరకు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఇంకా యాభై ముప్పై ఎనిమిది వేల ఇంకో ఇరవై వేల కోట్లు పెట్టుకుంటే మొత్తం కంప్లీట్ అవుతున్నాయి అంటే ఈ వాంటెడ్లు చేసినా అసలు ఇంజనీర్స్ ఏమైనా అడ్వైజ్ తీసుకున్నా లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయననే చీఫ్ ఇంజనీర్గా డిజైన్ చేసినా ఇది అసలు ప్రజలకు తెలవాలి అసలు ఇది ఎవరైనా కిందికి పోయే గ్రావిటీ కింద పోయే వాటరు కింద మూడు బ్యారేజ్ కట్టి పైకి తీసుకొచ్చి కిందికి వదిలిపెట్టడము అది ఒక తుగ్లకి జరిగేది ఇంకా మీరు రాండా లేదు ఇంకా కిందికి పోయి పోలవరం దగ్గర కట్టి మళ్ళీ మూడు బ్యారేజ్ కట్టేవా మీరు ఏంది పని అది మీ ప్రజెంటేషన్ చూసిన తర్వాత మీరు ఏఎన్సీగా ఉన్నారు ఎస్సీలు ఉన్నారు సీఈలు ఉన్నారు హరిరాము మీరు అప్పుడే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలి మీరు నేను లో నేను ఆస్కింగ్ స్టేట్ క్వశ్చన్ ఇది గవర్నమెంట్ అంటే అప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పటిక వేరే కష్టపడినా పబ్లిక్ ప్రాపర్టీ పబ్లిక్ మనీ వాళ్ళని కష్టం కాపాడాలి మేము ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది ఏం చేసింది మీరు ఇవాళ ఇవాళ పిఆర్ కిందికి వన్ పాయింట్ టూ ఐదు మీటర్లు దిగింది అది దాన్ని రెక్టిఫై చేస్తూ అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది ఎప్పుడు ఎంత ఫ్లో వస్తుందో తెలియదు ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవడి భరించాలి అని రెండు నాలుగు అవసరం లేకుండా మీరు రిజర్వాయర్ పేరు మీద థర్డ్ టిఎంసీ తీసుకొని ఎవరో కేసీఆర్ బంధువుకు మీరు అది కట్టి పెట్టి నామినేషన్ మీద అంటే అండర్స్టాండింగ్ జెండర్ మీద అది అవసరమే లేదు థర్డ్ టిఎంసీ ఆ రోజు కూడా నేను అసెంబ్లీలో చెప్పినా ఇంత వేస్ట్ మనీజ్ చేసి ఇలా ఎస్ఎల్పిసి టన్నల్ లాంటి ప్రాజెక్టు గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి కలువకుర్తి నెట్టెమ్మ భూమా ఇవన్నీ కూడా నేను మొదలు థర్టీ పర్సెంట్ ఉన్నాయి ఆల్రెడీ పదివేల కోట్లు పెడితే అన్ని కంప్లీట్ అయ్యి ప్రాణాయిత కంప్లీట్ అయితే చేయవల్లే వాళ్ళకి నీళ్ళు పోతాయి ఇవాళ తెలంగాణ ఎక్కడ ఉంటుంది మనం అందుకనే ఇప్పటికి రిక్వెస్ట్ అయిందంటే మీరు ఈ ప్రజెంటేషన్స్ ఇవన్నీ కూడా మాకు తెలిసినాయే టోటల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సీఎం ఉన్నా సరే తప్పు తప్పని చెప్పాలి మీరు దీంట్లో నేను నా గౌరవ మంత్రిగా అని ఒకటే కోరుతున్నది దీని మీద సరి అయిన ఎంక్వైరీ చేసుకొని అతను మీరు తీసుకొచ్చిన పంపులు ఇరవై రెండు పంపింగ్ స్టేషన్స్ ఏ కంపెనీకి వెళ్ళి తీసుకొచ్చారు టోటల్ అసెంబ్లీ మోటార్స్ దాని వాల్యూ ఎంత బీహెచ్ఎల్ మోటార్ మా ఉదయ సంవత్సరం ప్రాజెక్టులో ఏఎంఆర్పీలో నేను ఫస్ట్ నైన్టీ నైన్ లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫిట్ చేపిస్తే ఇప్పటికి రిపేర్ రాలే అంతకుముందే టూ ఇయర్స్ ముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఒక్కసారి బ్రేక్ డౌన్ కానీ మోటార్స్ మీకు కూడా గారు ఎప్పుడైనా ఫెయిల్ అయినా మోటార్స్ చిత్త మోటార్లు అసెంబ్లీ మోటార్ తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయల మోటార్ నాలుగు వేల కోట్లు ఛార్జ్ చేసాం డిఫరెంట్ కంపెనీస్ స్మాల్ కంపెనీస్కి తీసుకొచ్చి అసెంబ్లీ తీసుకొచ్చి చేసాను ఎంత బాగా అనిపిస్తుంది అంటే మాకు ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉండి సెటరేట్ చేయదామన్నా సెటరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు మీరు అందుకే ఆనందమూర్ల విషయాలు రిక్వెస్ట్ చేసి ఏంటంటే ఈ ప్రాజెక్టుని ఎలా చేస్తారు ఏం చేస్తారో దీని యొక్క ఎక్స్పర్ట్ కమిటీతో పాటు ఈ మోటార్స్ కానీ మీద కానీ సీరియస్ తీసుకొని ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడం కాదు మధ్యలో గౌరవేల్ ప్రాజెక్ట్ దాన్ని ఆపేషన్ అంటే అప్పటి ప్రాజెక్టు పూర్తి చేస్తే ప్రాజెక్ట్ పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది గౌరవ పూర్తి చేస్తే అప్పటి ప్రాజెక్ట్ ఇవన్నీ మంచి పద్ధతి కాదు మీరు ఇంజనీర్స్ కాదు మీరు అడ్వైజ్ చేయాలి మీరు మీ మాట వినప్పుడు మీరు వెళ్ళిపోవాలి మీరు అక్కడి నుంచి ఇవాళ మీరు బస్వాపూర్ అన్నారు కొండపోచమ్మని గండిపే మల్లన్న సాగర్ నిండింది పది గండిపేటలు అంతా కెపాసిటీతో యాభై నాలుగు వేల ఎకరాలు చేసిండు దాని కింద ఆలేరు బస్వాపూర్ భువనగిరిలో మాకంత డ్రైనేజ్ వాటర్ వస్తుంది ఫీర ఛానల్ తోసి మీరు ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తుంది మొత్తం తొంభై మూడు వేల తొంభై ఏడు వేల ఎకరాలు చూపించాను మీరు మళ్ళా థర్డ్ డిఎంసీకి టెండర్ పిలిచిన వానికి కూసే పని చేపిస్తున్నారు మన నిజాం దాగర్ లిఫ్ట్ అంటున్నారు గ్రావిటీతో కిందికి పోయి నీళ్ళకి ఎందుకు వెళ్ళలేదు మీరు సో ఐ వాంట్ నో నోట్ అన్న మినిస్టర్ కూడా చెప్తాను నిజంగా ఈజీ మినిస్టర్ గారు పూజ ఎప్పుడు నిండా ఉంటుంది ఒక జస్ట్ ఫామ్ హౌస్ ఎక్కడ పోవు నాట్ క్రిటిసైజింగ్ ఎనీ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అయిపోయింది దాని గురించి మాట్లాడదు మాకు బాధ అనిపిస్తారు ఎప్పుడు నిండ ఉంటుంది కిందికి ఒక ఫోర్ హండ్రెడ్ ఎకర పోతుంది ఒక ఎకరా నీళ్ళు వస్తుంది దాని మీద ఇప్పుడు నిజాం దాదాపు లిఫ్ట్ గా మనం టెండర్లు పిలిచిండు నేను వాళ్ళు వచ్చింది కూడా మీ పర్మిషన్ తీసుకొని ఇది తెలుసుకోవడానికి నల్గొండ జిల్లాలో ఎన్నో ఐదు నాలుగు ఐదు లక్షల నీళ్ళు ఇచ్చాయి సరే ఇంత ఖర్చు పెట్టినావు ఏం చేసాం వాటితో బెనిఫిట్ ఎకరాని పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు వస్తాయి రేపటి మీద ఎకరాని పన్నెండు వేల మీద రైతు నువ్వు ఇవేజ్ చేసినప్పుడు ఆయనకు ఎంత రిటర్న్ వస్తున్నది ఏం ఆలోచన లేని పనిచేసాం దీని మీద సెటరేట్ చేయాలని గౌరవ మంత్రి గారు నా యొక్క రిక్వెస్ట్ దాంతోపాటు బస్వాపూర్ అండ్ ఆలేరుకు సంబంధించి అందమాల రిజర్వాయర్ ఆ రెండు ప్రాజెక్టుల నిన్న ఉన్నాయి ఎక్కడ పోతలేదు అది నింపి పెడుతున్నారు ఎక్సైజ్ అయితే మళ్ళీ సముద్రంలో వదిలిపెడుతున్నాను దాన్ని కూడా స్టార్ట్ చేసి కింద రిజర్వాయర్ నింపాలని రిక్వెస్ట్ థ్యాంక్ యూ వెరీ